నమస్తే, నేను గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ ప్రిన్సిపాల్. నా పేరు శివరామకృష్ణ. మేడమ్స్ వీళ్ళిద్దరు కూడా వర్షంలో ఎంత కష్టం మీద వచ్చినామంటే, రేపు పేరెంట్ టీచర్ మీటింగ్ ఉంది. ఏం లేదు, విద్యార్థుల పురోగతి గురించి, వాళ్ళ హాజరు శాతం గురించి మీరేమన్నా సలహాలు సూచనలు ఇస్తే బాగుంటుంది. మీకోసం రాత్రి అనక పగలనక వర్షంలో కూడా చూడండి, ఇంత భారీ వర్షంలో కూడా అధ్యాపకురాలు మేడమ్స్ వచ్చారు. ఎందుకంటే మీ పిల్లల భవిష్యత్తు మంచిగా ఉండాలని. మీ ఇంతమందిలో ఒక్కరు బాగుపడ్డా మాకు మంచిదే, అది గుర్తుంచుకోండి. మీ
ఇక మళ్ళా అట్లా తిప్పాలంటే ఇంకో గంట అవుతుంది. ఈయన అప్పుడు మాకు 2 గంటలు పట్టింది.
ఆల్రెడీ జనం వచ్చినట్టే ఉంది. మరి కాలేజ్ నిన్న బతుకమ్మ ఉండే కదా, ఎందుకు చిన్న బతుకమ్మ ఉండే కదా, బతుకమ్మ ప్రోగ్రామ్ కాస్త అయిపోతుంది. గత మంచి ప్రోగ్రామ్ చేసినాం కదా నన్ను.
ఓకే.
వేరే కాలేజ్ వాళ్ళు ఫోన్ చేస్తా ఉన్నారు.
ఎందుకు మమ్మల్ని చంపుతున్నారు?
కావేరీ ఉంది కదా. ఇక మీరు అట్లా రప్పిస్తారు మమ్మల్ని.
అబ్బా పాపం, పొద్దు నుంచి వర్షంలోనే తిరుగుతుర్రా మేడం మీరు?
ఏం చేయాలో మమ్మల్ని అట్లా తిప్పిస్తుర్రు ఇక మీరు మా కష్టాన్ని గుర్తిస్తుర్రు అన్నమాట. కానీ మీరు కూడా అట్లా రావాలి.
అమ్మ, నేను ప్రభుత్వ జూనియర్ కళాశాల మల్యాల ప్రిన్సిపాల్ని.
ప్రిన్సిపల్
ఆ, ఆ,
ప్రిన్సిపాల్ అమ్మ. అయితే రేపు ఇదే పిల్లల గురించి రేపు పేరెంట్స్తో మీటింగ్ పెట్టినాం 10:30కు.
ఆ.
కొద్దిగా రండి, మీరైనా మీ సారైనా రండి కొద్దిగా. అంటే మనకు పనులు ఉంటాయి, కానీ పిల్లల భవిష్యత్తు కంటే ఏది ఎక్కువ కాదు. అర్థమైందమ్మా, మీ పరిస్థితి కూడా ఇబ్బందే ఉన్నది. మీరు కొద్దిగా అంటే అమ్మాయిని పనికి పంపించకుండా కొద్దిగా చదువు మీద శ్రద్ధ పెడితే
ఏ పంపియను, అమ్మాయిలు పనికి పోదు.
గదే చెప్తాను. ఎందుకంటే కొద్దిగా మీరు ఏం చేయండి అంటే కొద్దిగా రేపు మీరు కానీ మీ సార్ కానీ
మరి రోజు పంపుతలేరేంటి మరి?
ఆమెకు కొంచెము భయపడుతుంది మేడం, గంత దూరం అచ్చుడు ఇల్లు అంత హుషారుతనం లేదు.
ఏం కాదు, వాళ్ళ అన్న ఉన్నాడు కాబట్టి డ్రాప్ చేస్తారు కదమ్మా.
ఆడికి వస్తే హుషారుతనం అయిపోతుంది.
అన్న పనికి పోతాడు, టైంకి ఉండడు కదా.
అదే దింపేస్తే అయిపోతుంది.
వీళ్ళతో అలవాటు చేయండి.
చుట్టుపక్కల వాళ్ళతో ఎవరు తీసి పంపండి అందులో.
ఎందుకంటే ఇప్పుడు ఈ వయసు ఉన్న పిల్లలు ఈ పిల్లలతో ఉంటేనే మంచిది.
వస్తా ఉంటే నాలెడ్జ్ పెరుగుతుందా?
రేపు నీతోటి ఉంచుకున్నావు అనుకో, ఏం జ్ఞానం పెరుగుతుంది? మంచి తెలవాలి, చెడు తెలవాలి తల్లి. ఇప్పుడు ఈ కాలం ఎట్లుంది, మంచి తెలిస్తేనే సరిపోదు, చెడు కూడా తెలవాలి. అంటే చెడు తెలుసుకోమంటే అంటే దాని అర్థం ఏంటంటే, ఇప్పుడు నిప్పు కాలుస్తుంది, ఇప్పుడు నిప్పు కన్నది అంటే చిన్నపిల్లలు ఏం చేస్తారు, అంబాడే పిల్లలు పోయి ముడతారు, వాళ్ళకి తెలియదు అట్లా.
అది నిజమే కానీ తెలిసే కానీ.
అందుకని ప్రతి విషయం తెలవాలి, అంతే. అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే సార్.
అమ్మ రేపు ఉన్నారా?
కావేరి.
మీరైనా మీరు కానీ మీ సార్ అయినా ఎవరైనా రావాలి తప్పకుండా. లేదు మీరన్నా రావాలి, లేదు వీళ్ళ అన్న అయినా ఎవరైనా రావాలి. రోజు కాలేజీ పంపాలి తల్లి. ఇంట్లో ఇప్పుడు పిల్లలు నువ్వైనా రావాలి తల్లి, అర్థమైందా? రోజు రావాలి, మంచిగా చదువుకోవాలి, చదువు మీదే శ్రద్ధ పెట్టాలి. కొద్దిగా మనం జాగ్రత్తగా ఉంచుకుంటే అయిపోతుంది, భయపడద్దు. అంటే ఏమో అవుతుందో కాలేజీ పోతుంది అని భయపడద్దు. మేము జాగ్రత్తగా చూసుకుంటాం. చిన్న ఈగ కూడా వాళ్ళది, ఎందుకంటే కాలేజ్ మొత్తం సీసీ కెమెరాలు ఉన్నాయి, బాగా జాగ్రత్తగా చూసుకుంటాం. వాళ్ళ చిన్న ఎవరైనా ఫోన్ తెచ్చినా కూడా మాకు కనబడుతుంది. కాబట్టి రేపు ఇక్కడ కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి చోట రేపు ప్రభుత్వ కాలేజీలలో రేపు మీటింగ్ ఉన్నది, పేరెంట్ మీటింగ్ ఉన్నది.
పేరెంట్స్ చూసిరా మీకోసం ఎందుకు పొద్దు నుంచి కష్టపడుతున్నాం.
వర్షంలో అసలు వర్షం
మీరే చూసిరా?
అర్చన అమ్మ గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్.
ఇది ఏ క్లిక్ చేసి కిందకి.
ఏ పర్లేదు,
అర్చన నువ్వు కూడా రా ఈడ నుంచి.
రా తల్లి దా. రేపు కాలేజీలో నేను కాలేజీ ప్రిన్సిపాల్ని, నా పేరు శివరామకృష్ణ.
ఇట్రా బేటా.
మేడం రేపు కాలేజీలో 10:30 పేరెంట్స్ తర్వాత.
ఆగురా. అమ్మా నమస్తే, మేము ఇక్కడ మీ రాఘవేంద్ర వాళ్ళ లెక్చరర్ని. నేను నా పేరు అర్చన, నేను ఎకనామిక్స్ చెప్తాను గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ మల్యాల్లో. అయితే రాఘవేంద్ర కాలేజ్కి వస్తలేడు అంటే తెలిసింది మీకు ఇట్లా కాలు బాగలేదన్న విషయము. బాగా లేకున్నప్పటికీ కూడా మీరు వస్తే బాగుంటుంది అన్న ఆలోచన. కాలేజీకి వస్తే కొంచెం బాగా చదువుతారు, ఇంకా కొంచెం మంచి వృద్ధిలోకి రావడానికి అవకాశం ఉంటుంది. సో గవర్నమెంట్ పెట్టే ఫెసిలిటీస్ ఏమేమి ఇస్తుంది?